హోటళ్ల నిర్వాహకులు నిబంధనలు తప్పకుండా పాటించడంతో పాటు పరిశుభ్రత విషయంలో జాగ్రత్తగా ఉండాలని మున్సిపల్ కమిషనర్ కమర్ అహ్మద్ సూచించారు. పట్నంలోని బిగ్ బావర్చి హోటల్లో బిర్యానీ బొద్దింక వచ్చిందన్న వార్త కథనాలకు అధికారులు స్పందించారు. ఆహార భద్రతా అధికారి డాక్టర్ మెట్పల్లి వార్ శ్రీధర్తో పాటు పలువురు అధికారులు మంగళవారం హోటల్లో తనిఖీలు నిర్వహించారు. నమూనాలు కూడా సేకరించారు. భోజనం తయారు చేసే గది, వంటలకు వినియోగిస్తున్న వస్తువులు, వాటి నాణ్యత, ఇతరత్ర అంశాలపై వివరాలను సేకరించారు. వంటకాల నమూనాలను సేకరించి హైదరాబాద్ ల్యాబ్కు పంపించారు. పరిశుభ్రత విషయంలో నాణ్యత ప్రమాణాలు పాటించనందున ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించారు. ఈ విషయమై మున్సిపల్ కమిషనర్ కమర్ అహ్మద్ మాట్లాడుతూ హోటల్ యజమానులు విధిగా నిబంధనలు పాటించాలని సూచించారు. బిగ్ బావర్చి హోటల్పై వచ్చిన కథనాలకు స్పందించి తనిఖీలు చేపట్టడం జరిగిందని తెలిపారు. హోటల్ను మరింత పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. అదేవిధంగా ఆహార భద్రతా అధికారి డాక్టర్ మెట్పల్లి వార్ శ్రీధర్ మాట్లాడుతూ హోటళ్ల నిర్వాహకులు తప్పనిసరిగా ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ తీసుకోవాలని అన్నారు. హోటళ్ల పరిశుభ్రత విషయంలో నాణ్యతా ప్రమాణాలు పాటించనందున జరిమానా విధించడం జరిగిందన్నారు. హైదరాబాద్ ల్యాబ్కు పంపిన నమూనాల ఫలితాలు వచ్చిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన డిమాండ్ హెచ్చరించారు.
ఉదయం వా వార్తాపత్రికల్లో పలు వార్తాపత్రికల్లో ఆ, ఆదిలాబాద్ పట్టణంలోని బావర్చి రెస్టారెంట్లో ఆ, బిర్యానీలో ఆ, బొద్దింక అనే శీర్షిక ప్రచురితం అవడం జరిగింది. మరి దాన్ని జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలకు అనుసారంగా ఆ, food safety designated food safety ఆఫీసర్గా నేను మరియు జిల్లా మున్సిపల్ అధికార యంత్రాంగం ఆ, నుండి మున్సిపల్ కమిషనర్ గారు మా టీమ్స్తో ఈరోజు బావర్చి రెస్టారెంట్కు మేము ఆ, తనిఖీలు చేయడానికి వచ్చాము. తనిఖీలు చేసిన దగ్గర మాకు కొన్ని గ్యాప్స్ అనేటివి కనబడ్డాయి. ఈ గ్యాప్స్ అన్నిటికీ కూడా మేము దానికి ఇంప్రూవ్మెంట్ నోటీస్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఏవైతే అనుమానాస్పదంగా ఉన్న శాంపుల్స్ని కూడా మేము సేకరించడం జరిగింది. ఆ శాంపుల్స్ని హైదరాబాద్కు టెస్ట్కి పంపిస్తాము. తర్వాత దాని రిజల్ట్స్ ఏమైతే వస్తాయో, అయితే సేఫ్ అని వస్తే పర్వాలేదు, సబ్ స్టాండర్డ్ అని వచ్చినా కానీ అన్సేఫ్ అని వచ్చినా కానీ శాఖాపరమైన చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఈ ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్ నాణ్యత ప్రమాణాలను అందరూ కూడా తప్పకుండా పాటించాలి. ప్రతి దగ్గర కూడా ఈ హ్యాండ్ వాషింగ్కు సంబంధించి అన్నిటిని ఏర్పాట్లు కూడా ఉంచాలి. హైజీనిక్ కండిషన్స్ లేవు కాబట్టి ఇక్కడ సేఫ్టీ స్టాండర్డ్, ఈ హైజీన్ స్టాండర్డ్స్ అనేటివి మెయింటైన్ చేయలేదు. Fifty five thousand rupees municipal commissioner ద్వారా మేము ఆ జరిమానా విధించడం జరిగింది.
ఆ, ఈ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఏదైతే పార్సల్స్ వీళ్ళు చేస్తున్నారో అది మనకు స్టాండర్డ్ లెవెల్స్ కంటే తక్కువ ఉన్న ప్లాస్టిక్ యూజ్ అవుతుంది కాబట్టి వాళ్ళకు ఆ కవర్స్ అనేది కూడా రీప్లేస్ చేసేసి వన్ ట్వంటీ ఫైవ్ మైక్రాన్స్ కంటే అబవ్ ఉన్న వాటికి ప్లాస్టిక్ యూజ్ చేయమని చెప్పేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. అలాగే ట్రేడ్ లైసెన్స్ మట్టుకు చూస్తే వీళ్ళు ట్రేడ్ లైసెన్స్ అనేది రెన్యువల్ కూడా అయింది, ఈ సంవత్సరం అప్ టు డేట్ ఉంది. కాబట్టి మీడియా తరపున అన్ని హోటల్స్ కానీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ అందరికీ ఈ క్లెన్లీనెస్ మెయింటైన్ చేయాలని చెప్పేసి, అలాగే ట్రేడ్ లైసెన్స్ వాళ్ళు రెగ్యులర్గా తీసుకొని.